ఎట్టకేలకు మేడిగడ్డ బరాజ్ మరమ్మతులకు ముందడుగు పడింది. పనులను పర్యవేక్షించేందుకు సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ అంగీకరించింది. కుంగిన ఏడవ బ్లాక్ను పూర్తిగా తొలగించి కొత్తది నిర్మించడానికి సుమారు ఐదు వందల కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. మేడిగడ్డ బరాజ్ రిపేర్లు త్వరలోనే ప్రారంభం కానున్నాయి. ఇప్పటికే central designs organisation Ramagundam C E నుంచి సమాచారం తీసుకుని ఒక నివేదికను ప్రభుత్వానికి అందించింది. డిజైనర్ల ఎంపిక కోసం పద్నాలుగు రోజుల కాల పరిమితితోటి జాతీయ స్థాయిలో టెండర్లు పిలవాలని అధికార వర్గాలు నిర్ణయించాయి. ప్రక్రియ మొత్తం సిడిఓనే పర్యవేక్షిస్తోంది. మొదట రిపేర్లకు అవసరమైన డిజైన్ల రూపకల్పనకు సిడిఓ ముందుకు రాలేదు. తమ దగ్గర నైపుణ్యం ఉన్న సిబ్బంది లేరని, ఏమీ చెయ్యలేమని తేల్చి చెప్పేసింది. మరోవైపు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తోన్న సిడిఓపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కాళేశ్వరం కమిషన్ రిపోర్టులో కూడా ప్రస్తావించింది. అవసరమైతే థర్డ్ పార్టీ నిపుణులను తీసుకునైనా పనులు ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం సెంట్రల్ డిజైన్స్ ఆర్గనైజేషన్ను కోరింది. పూర్తి సహాయ సహకారాలు కూడా అందిస్తామని చెప్పింది. తెలంగాణ సర్కారు ఒత్తిడితో ఎట్టకేలకు సిడిఓ పనులు చేసేందుకు ముందుకొచ్చింది. డిజైన్లు అందిన తర్వాత ప్రస్తుత నిర్మాణ సంస్థతోనే బరాజుల పునరుద్ధరణ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ కన్స్ట్రక్షన్ ఏజెన్సీలు చేతులెత్తేస్తే సెక్యూరిటీ బాండ్లు, ఇతర అంశాల బాధ్యత తెలంగాణ ప్రభుత్వమే చూసుకోవాల్సి ఉంటుంది.